ఒక ఓడలో ఒక నావికుడు 3 సంవత్సరాలుగా పనిచేస్తున్నాడు. అతను ఆ 3 ఏళ్లలో ఒక్క తప్పు కూడా చేయకుండా చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఒకరోజు రాత్రి అనుకోకుండా ఆ నావికుడు కొద్దిగా మద్యం సేవించాడు. అతని ఉద్యోగ జీవితంలో అదే మొదటి పొరపాటు. ఆ రోజు నౌక కెప్టెన్ వివరాల రిజిస్టర్లో ఈ రోజు నావికుడు మద్యం సేవించాడు అని రాశాడు. మరుసటి రోజు నావికుడు ఆ రిజిస్టర్ చూసి, నా 3 ఏళ్ల కష్టం వృధా అయిపోతుంది, నా గౌరవం కూడా పోతుంది అని భయపడుతూ వెంటనే అతను కెప్టెన్ దగ్గరికి వెళ్ళి, సార్, మీరు రాసింది మార్చమని నేను అడగడం లేదు, కానీ ఇది నా 3 ఏళ్ల సర్వీసులో మొదటిసారి జరిగింది అనే ఒకే ఒక వాక్యాన్ని చేర్చండి అని బతిమలాడాడు. కానీ కెప్టెన్, నేను రిజిస్టర్లో రాసింది నిజం, నిజమే రాశాను కదా, కాబట్టి దాన్ని నేను మార్చలేను అని స్పష్టంగా చెప్పాడు. కొన్ని రోజుల తరువాత ఓడలో జరిగిన ముఖ్య విషయాలు రిజిస్టర్లో రాసే బాధ్యత నావికుడికి వచ్చింది. అతను అందులో ఈ రోజు కెప్టెన్ మద్యం తాగలేదు అని రాశాడు. ఈ వాక్యం చదివిన కెప్టెన్కు కోపం తన్నుకొచ్చింది. అతడు నావికుడిని పిలిచి, వెంటనే దీన్ని మార్చు, నువ్వు ఇలా రాస్తే నేను మిగతా రోజులన్నీ తాగేవాడిని, ఈ ఒక్కరోజే తాగలేదు అనే అర్థం వస్తుంది అని కెప్టెన్ గట్టిగా అరిచాడు. అప్పుడు నావికుడు నెమ్మదిగా, సార్, నేను రాసింది నిజమే కదా, ఈ రోజు నిజంగా మీరు తాగలేదు, అదే కదా ఇందులో రాశాను అని నవ్వుతూ బదులిచ్చాడు. అందుకే నిజం చెప్పడం ఎప్పుడూ తప్పు కాదు, కానీ ఆ నిజం వేరే వారికి తప్పుడు సందేశాన్ని ఇచ్చేలా చెప్పకూడదు. నిజమే కదా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు.